కాఫీ టిఫిన్ తయ్యార్. ఈ కథను రచించిన వారు కోసూరి ఉమాభారతి గారు. కాఫీ టిఫిన్ తయ్యార్ అంటూ పొద్దున్నే ఎలుగెత్తి పిలవడం సరదాగా ఉండేది. 8 ఏళ్లప్పుడు నాకు. తెల్లవారుతూనే నాన్నకి, నలుగురన్నలకి, అవ్వకి సత్తు గ్లాసుల్లో కాఫీతో పాటు ఇత్తడి మూతల్లో జొన్న రొట్టెతో ఉల్లికారం పెట్టేదాన్ని. మరోసారి గట్టిగా అన్నయ్య, అవ్వ అందరూ త్వరగా రండి, కాఫీ టిఫిన్ తయ్యార్ అంటూ పిలిచేదాన్ని. గబగబా నేను తినేసి అంతే వేగంగా అంట్లన్నీ కడిగేసి పొట్లం కట్టిన సగం రొట్టెని పుస్తకాల సంచిలో పెట్టుకుని అన్నయ్యల వెంటే బడికి పరుగు పెట్టేదాన్ని. దారిలో చూపులేని రామయ్య తాత చేతిలో రొట్టె పొట్లం పెట్టగానే బోసి నోటితో సంతోషంగా నవ్వేవాడు. నాకు బాగా గుర్తు, నేను బడికి వెళ్లడం మొదలుపెట్టినప్పుడే మెయిన్ రోడ్డు మీద బస్టాండ్ పక్కన టిఫిన్ సెంటర్ తెరిచారు. అక్షరాలు చదవడం మొదలుపెట్టాక ముందుగా నేను చదివింది టిఫిన్ సెంటర్. బోర్డుల మీద అక్షరాలే. అన్నిటికన్నా కిటికీలోని బోర్డుపై ఎర్రని తళుకులద్దిన కాఫీ టిఫిన్ తయ్యార్ అన్న అక్షరాలు నా కళ్లల్లో మెరుపులు చిందించాయి. అమ్మకి వంట పనిలో సాయం చేయడం మొదలుపెట్టాక వంటకం ఏదైనా సరే నేను మాత్రం టిఫిన్ సెంటర్లో లాగా కాఫీ టిఫిన్ తయ్యార్ అంటూ తినడానికి అందర్నీ రమ్మని పిలిచేదాన్ని. అవతల వీధి మొదట్లో ఉన్న ఫ్యాక్టరీలో నాన్న వాచ్మెన్ ఉద్యోగం చేసేవాడు. ఫ్యాక్టరీ పక్కనే ఉన్న యజమాని గారింట్లో అమ్మ వంట చేసి వచ్చేది. కుటుంబానికి పెద్ద దిక్కు మా అవ్వ. ఇంటి అరుగుల మీద కూర్చుని అందరికీ చేతనైన మాట సాయం చేస్తూ చుట్టూ ఉన్న అమ్మలక్కలతో కాలక్షేపం చేసేది. ఎదురింటి పూజారి గారి తల్లి మా అవ్వకి రోజూ 4 కొబ్బరి చిప్పలు ఇచ్చేది. భోజనానికి తరచుగా పప్పుచారు, కొబ్బరి శనగపప్పు కూర, కొబ్బరి పచ్చడి చేసేవాళ్లం. వంటింట్లో పనయ్యాక భోజనం తయార్, అంతా రండి అంటూ పిలవగానే వచ్చి వంటకాలు చూసి దీనికే పెద్ద భోజనమో అని కేక పెట్టాలా అని నెత్తిన ముట్టేవాడు పెద్దన్నయ్య. చాలే ఊరుకో బడుద్దాయి, కాశీ అన్నపూర్ణమ్మ దయతో మన ఇంట వెలిసిన ఆడపిల్ల కాబట్టే ప్రతి పూట అన్నం వడ్డించి అందర్నీ పిలుస్తోందిరా అని వాణ్ణి గదమాయించేది అవ్వ. పేరుకు తగ్గట్టుగా నలుగురికి అన్నం పెట్టేదానివే అవ్వాలి నువ్వు కాశీ అంటూ ప్రేమగా నా తల నిమిరేది. అవ్వకి నేనంటే ప్రాణం. పక్కింటి వంటల వాసకతో పెళ్ళిళ్ళకి పేరంటాలకి వెళ్ళి స్వీట్సు, కారాలు, వంటకాలు చేయడానికి సాయపడ్డం నాకు సరదాగా ఉండేది. నన్ను మెచ్చుకునేది వాసక్క. అమ్మో అమ్మో కాశీ అన్నపూర్ణమ్మ, త్వరలో నన్ను మించిపోయి నా ఖాతాలన్నీ లాగేస్తావేమోనే అనేదామె నాతో.
వెళ్ళి వంటలు చేసిన వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు కానుకగా ఇచ్చిన కొద్ది తినుబండారాలు తెచ్చి గొప్పగా ఇంట్లో అందరికీ రుచి చూపించేదాన్ని. 10వ తరగతి వేసవి సెలవుల్లో నేను తోడుంటాననే నమ్మకంతో వాసక్క ఎన్నో వంట పనులు ఒప్పుకుంది. బయట ఊళ్ళకు మాత్రం రానని చెప్పాను. అమ్మకి ఓపిక లేదు, పైగా అన్నయ్యలందరూ ఇంట్లో ఉంటారు, నా అవసరం ఉంటుంది అందరికీ అన్నాను వాసక్కతో. ఎన్నడూ లేనిది ఆమెకి చాలా కోపం వచ్చింది. పొగరెక్కిపోయిందే నీకు, నా వల్ల అన్నీ నేర్చావు, జైలు జుబ్బాల్లాంటి బట్టల నుండి జలతారు ఓణీలు వేస్తున్నావు, యువరాణి అనుకోకు, నా కూడా వస్తావు కదా అని పనులు ఒప్పుకున్నాను, డబ్బు కూడా పుచ్చుకున్నాను, ఇలా నట్టేట ముంచేదానివని తెలియలేదు అంటూ కేకలేసింది. అసలైనా ఇక నుండి నీతో నాకు అవసరం లేదు పోవే అని తిడుతూ వెళ్ళిపోయిందామె. నేను అవాక్కయ్యాను. కళ్ల వెంట నీళ్లతో చేతలుడిగి నిలబడిపోయాను. నేనేమి తప్పు చేశానో తెలియక ఎంతో కష్టమనిపించింది. వాసక్కతో గొడవ మూలంగా నా సంపాదన లేక ఇంట్లో కటకటలాడుతోంది. ఫ్యాక్టరీ యజమాని గారి ఇంట్లో నన్ను చిన్నన్నయ్యని కొద్ది రోజులు పనిలోకి రానిచ్చారు. అక్కడ తోట పని, బయట పని, పిల్లల్ని ఆడించడము చేశాము. అలా నెల రోజులు కొలువు చేశాక జీతం తీసుకుని నేను అన్నయ్య ఇంటి ముఖం పట్టాం. దారిలో అన్నయ్య టీబడ్డీ దగ్గర ఆగి పకోడీ కొని పొట్లం కట్టించాడు. అక్కడ కూర్చుని తినడానికి స్థలం లేదుగా, అందుకే ఈ పాకెట్ కట్టించాను అన్నాడు దారిలో. వాడన్న ఆ మాటతో ఒక్క క్షణం నా గుండె బయటికి ఎగిరి గంతేసింది. అవే పకోడీలు నేను చేసి బయట అరుగు మీద పెట్టి అమ్మవచ్చు కదా అని అనిపించిన ఆలోచనకి ఉక్కిరి బిక్కిరి అయ్యాను. అన్నయ్యతో ఆ మాటే అన్నాను. నా తలంపుకి మెచ్చుకున్నాడు. ఆగమేఘాల మీద ఇంటికి వచ్చి నా ఆలోచన ముందుగా అవ్వ అమ్మలతో చెప్పాను. నాన్నని అన్నయ్యల్ని కూడా ఒప్పించాను. సరేలే, సెలవులేగా, ఇంకా 2 నెలల వరకు పర్వాలేదు, ఇదిగో మరి ఈ డబ్బు పెట్టి సరుకులు తెచ్చుకో అంటూ ఓ 1000 రూపాయలు ఇచ్చారు నాన్న. శనగపప్పు వడలు, ఉప్మా, పకోడీలు, రవ్వ కేసరి, టీతో మొదలుపెట్టాము మా కిచెన్ క్యాంటీన్. ముందు 2 వారాల వరకు మధ్యాహ్నం సరిగ్గా 4 గంటలకి చుట్టూ ఉన్న పైతరగతి కుటుంబాలకి, చదువుకునే కుర్రవాళ్లకి, టైప్ ఇన్స్టిట్యూట్లకి చిన్నన్నయ్య సైకిల్ మీద వెళ్ళి టిఫిన్ అందించేలా ఏర్పాటు చేశాం. ఒక నెల అయ్యేటప్పటికీ చుట్టుపక్కల చిన్న వ్యాపారాలు, ఇతర కుటుంబీకులు అంతా మా అరుగుల ముందు బారులు తీరారు. అవ్వ అమ్మ కూడా సాయం చేయవలసి వచ్చింది. పాతబడి పడిపోబోతున్న వీధి వాకిలి వరకు 10 పాత బెంచీలు వేయించాడు అన్నయ్య. చెట్టు కింది రామయ్య తాతకి తప్పనిసరిగా కాస్త ఉప్మానో కేసరో అందించేవారం. దిక్కులేని తాతకి చూపు కూడా లేదని బాధనిపించేది. 2 నెలలు ముగిశాక లెక్క కడితే 1000కి 5,000 వచ్చింది. అంటే చేసిన పనికి 4,000 ఆదాయమన్నమాట. డబ్బు సహాయపడింది. నాకు సంతోషం మిగిలింది.
మొదలవబోతున్న అన్నల డిగ్రీల చదువులు, పెరుగుతున్న ఖర్చులు తట్టుకోవాలంటే నా అత్యవసర మార్కుల చదువులు మానేసి కాలేజీ క్యాంటీన్ లాంటి వ్యాపారం చేయడమే సరైనదన్న ఆలోచన ఒకవైపు, ఇంట్లోకి మధ్యాహ్నపు టిఫిన్లే కాబట్టి జంతికలు, పప్పు చెక్కలు ప్యాకెట్లుగా పెట్టేసి అమ్మ అవ్వ మా ఇంటనే కిచెన్ క్యాంటీన్ చూసుకునేలా ఉంచాలనేది మరోవైపు. నాన్న పనిచేసే ఫ్యాక్టరీ యజమాని గారు కాలేజీ స్థాపించిన వారిలో పెద్ద. కాలేజ్ క్యాంటీన్ విషయంలో ఆయన్ని సాయం అడిగితే నాకు కావలసిన అవకాశం తప్పక దొరుకుతుందని ఆశగా ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాను. తెల్లారుతూనే నాన్నకి ముందు నా ఆలోచన గురించి చెప్పి క్యాంటీన్ విషయం కుదిరితే ఆయనకు కూడా ఆర్థికంగా పరిస్థితి మెరుగవుతుందని వివరించాను. మిగతా వాళ్ళని ఒప్పించడం అంత కష్టమవ్వలేదు. దేవుడికి దండం పెట్టుకుని నాన్నతో పాటు అయ్యగారిని కలిశాను. దేవుడి దయవల్ల సులభంగా ఆ పని కూడా అయింది. అంతే, ఇక వారం రోజుల పాటు కాలేజీలో మా కొత్త క్యాంటీన్ మొదలెట్టే పనుల్లో పడ్డాను. ఎంతో కష్టపడుతున్నావే తల్లి, నీ ఆలోచన చేయూత వల్లే ఈ కుటుంబం ఇలాగైనా సాగుతోంది అంటూ ఆ వారం రోజులు నా దగ్గర కూర్చుని నా కాళ్ళు పట్టేది అవ్వ. ఉన్నారు నలుగురు బడుద్దాయిలు ఇంటి నిండా, దేనికి పనికిరాని వెధవలు, నీతో చాకిరీ చేయించుకుని నీ సంపాదన ఖర్చు చేస్తారే కాని ఆడపిల్లవని కొంచెమైనా నీ మీద ఆపేక్ష ఉందా వాళ్ళకి అంటూ వాపోయిందవ్వ. అప్పటి వరకు అలా నేను అస్సలు ఏనాడూ అనుకోలేదు. అందరి మీద నాకు ప్రేమే, పోనీలే అవ్వా, అంతా నా వాళ్లేగా అని ఆమెను బుజ్జగించి అవ్వ దగ్గరే పడుకున్నాను. మరునాడే క్యాంటీన్ మొదలుపెట్టే రోజు చాలా సంతోషంగా ఉంది. చిన్నన్నయ్య నేను కలిసి పొద్దున్నే క్యాంటీన్ అంతా సర్దేశాం. సరిగ్గా 8 కల్లా కాఫీ టిఫిన్ తయ్యార్ అన్న బోర్డు క్యాంటీన్ కిటికీన సర్దగానే బిలబిలమంటూ వచ్చేశారు కాలేజీ చదువుల నా వయసు అమ్మాయిలు అబ్బాయిలు. లొట్టలేస్తూ అడిగడిగి టిఫిన్లు కాఫీలు ఆరగించారు. అలా ప్రతి పూట అనుకున్న దానికంటే ఇష్టమై తినే కస్టమర్స్తో పాటు రాబడి కూడా హెచ్చుగానే ఉంది. పొద్దున 8 నుండి మధ్యాహ్నం 3 వరకు కాలేజ్ క్యాంటీన్ పని, తరువాత ఇల్లు లెక్కలు, మరుసటి రోజుకి తయారవడం నా దినచర్య అయింది. క్యాంటీన్ ఓ పక్కగా గేటు లోపలికి ఉండడంతో రామయ్య తాతని పెంపుడు కుక్క జానీతో పాటు చెట్టు కింద నుంచి క్యాంటీన్ చూరు కిందకి మకం మార్పించి అప్పుడప్పుడు అవసరమైన వైద్యం చేయించేదాన్ని. అందరితో మాట్లాడుతూ తాత ఆనందంగా ఉండేవాడు. కాలేజీ వాచ్మెన్ సాయంతో తాతకి వసతి బాగానే అమర్చగలిగినందుకు తృప్తిగా ఉండేది. ఓ రోజు కాలేజీకి గబగబా నడుస్తున్నాను. అప్పట్లో అకారణంగా పోట్లాడిన పక్కింటి వంటల వాసక్క నాతో నడవడం మొదలుపెట్టింది.
తనే ముందుగా, ఏమే కాశీ, బాగా వృద్ధిలోకొచ్చావు, కుటుంబం కోసం పాటుపడుతున్నావు, మీ ఇంట్లో నీ గురించి ఆలోచించరు, నువ్వే మంచివాడిని చూసుకుని పెళ్లి చేసుకోవే. మా బాబాయ్ కొడుకు వాసు అకౌంటెంటు, అందంగా పొడుగ్గా ఉంటాడు, నువ్వు అంటే అయిపోతదే నీ పెళ్ళి అంది. మారు మాట లేకుండా నడుస్తున్నాను. కాలేజీ వచ్చేసింది. వాసక్క వంక చూసి నవ్వేసి ఊరుకున్నాను. ఆలోచించి చెప్పు అంటూ వాసక్క వెళ్ళిపోయింది. క్యాంటీన్ రాబడి చలవతో అన్నయ్యలిద్దరూ అయ్యారు టీచర్లు. ఇంట పండుగలు సందడులు వరుసగా భేషుగ్గా అన్నల పెళ్ళిళ్ళు. అవ్వ పట్టుపట్టి ఆ ఏడు క్యాంటీన్కి నా పేరు పెట్టించింది. మరి క్యాంటీన్ ఇప్పుడు శ్రీ కాశీ అన్నపూర్ణ కాఫీ విలాస్ అయ్యింది. నా మీద ఎంతో ఆపేక్ష అవ్వకి. వయస్సు పైపడినా ఆమె ఆరోగ్యం సుమారుగా ఉండేది. చుట్టుపక్కల ఆడవాళ్లతో స్నేహాలు కబుర్లు ఎప్పటిలా సాగిస్తూ కాలం గడిపేస్తోంది. తెల్లారితే ఆదివారం అనగా అర్ధరాత్రి అవ్వ నన్ను నిద్రలేపి, నీ చేత్తో కాసిన టీ నీళ్ళు ఇవ్వమ్మా, ఛాతీలో మంటగా ఉంది అంది. టీ తాగేసి కబుర్లు చెబుతూ నా పక్కనే పడుకుని నిద్రపోయింది. తెల్లారి అవ్వ అని చెయ్యేస్తే చల్లగా ఉన్న శరీరం తగిలింది. పరిస్థితి అర్థమయ్యి అవ్వ మీద వాలి భోరుమని ఏడ్చాను. నేనంటే ప్రాణంగా ఉండే అవ్వ నన్ను వదిలిపోయిందన్న బాధ నన్ను బాగా కృంగతీసింది. ఈ వార్త తెలిసిన మూడో రోజుకి చిన్న కాశీ పట్టణం నుండి 20 ఏళ్ల తర్వాత అవ్వ చెల్లెలు శివమ్మ, తమ్ముడు సాంబయ్య తాత వాళ్ల మనవణ్ణి తోడు తీసుకుని వచ్చారు. అవ్వ పెద్దదినం చేశాము. శివమ్మ తాతయ్య వెళ్ళిపోయే ముందు రోజు నా గదిలోకి వచ్చారు. తల నిమిరి ఆప్యాయంగా మాట్లాడారు. వెళ్ళిపోతుండాము కాశీ, ఎప్పుడన్నా మమ్మల్ని తలుచుకోవాలి నువ్వు అన్నది అవ్వ. నీ సొంతవారు కాకున్నా అమ్మ, నాన్న, అన్నయ్యలు అంటూ ఎంత ప్రేమగా ఉన్నావో కదా నువ్వు. అనాథవైనా తనకి దొరికిన పెన్నిదిలా భావించేది మీ అవ్వ నిన్ను. ఎంతైనా గొప్ప పుణ్యాత్మురాలివే కాశీతల్లి నువ్వు అన్న శివమ్మ మాటలు విని నేను స్తంభించిపోయాను. వాళ్ళు గది నుండి వెళ్ళిపోయింది కూడా గమనించలేదు. నా కాళ్ల కింద నేల జారినట్టు మంచం మీద ఒరిగిపోయాను. మనస్సు మొద్దుబారిపోయింది. ఎలాగోలా ఓ 2 రోజులు గడిచాయి. అసలు నేనెవర్ని? నా ఉనికికి అర్థం ఏమిటి? నేను అనాథనా? మరి ఈ కుటుంబం, తల్లి, తండ్రి అంతా ఎవరు? నా ప్రశ్నలకు జవాబులు ఎవరు చెబుతారు? అసలు ఏమిటిదంతా? ఓ రోజు క్యాంటీన్ పని చిన్నన్నయ్యకు ఒప్పచెప్పి నాన్న గదిలోకి వెళ్ళాను. నాన్నని నా ప్రశ్నలతో నిలదీశాను. ఆయన ముందు నిర్ఘాంతపోయినా నీకిదంతా చెప్పవలసి వస్తుందని అనుకోలేదు, సమయం ఇప్పటికి వచ్చిందన్నమాట అంటూ మొదలుపెట్టారు. ఆయన చెప్పిన విషయాల్ని బట్టి అవ్వ కాకినాడ దగ్గర దక్షిణ కాశీ నివాసి అట. భర్త అనారోగ్యం వల్ల కన్ను మూయడంతో పొలము పుట్రా కూడా కరిగిపోయి ఆమె జీవనం భారమైందట. కాకినాడ యువతల పెద్దెత్తు ఫ్యాక్టరీ నిర్మాణాలకి మోకుమ్మడిగా ఇతర పనివాళ్లతో పాటు అవ్వ కూడా వలసపోయిందట.
ఉప్పరి వాళ్ల గుడిసెల్లో ఉంటూ ఫ్యాక్టరీ యజమాని ఇంట వంట చేస్తూ పిల్లల్ని ఆడిస్తుండేదట అవ్వ. రత్న అనే ఓ దిక్కులేని 15 ఏళ్ల అమ్మాయిని చేరదీసి సొంత కూతుర్లా చూసుకునేదట కూడా. ఆ 3 ఏళ్లలో ఫ్యాక్టరీ యజమాని భార్యకి వారి కుటుంబానికి సేవ చేస్తూ తన మంచితనంతో వాళ్ళకి బాగా దగ్గరయిందట అవ్వ. యజమానిని అర్థించి కొడుక్కి వాచ్మెన్ ఉద్యోగమే కాక ఉండటానికి పక్క వీధిలోని ఓ పాత డాబా ఇల్లు కూడా ఇప్పించుకుందట. ఆ వెంటనే నాన్న అమ్మ నలుగురు కొడుకులతో ఈ ఊరికి వచ్చేశారట. వాళ్ళు వచ్చేటప్పటికే అవ్వ పెంపుడు కూతురు రత్న బిడ్డని కని పురిటిలోనే చనిపోయిందట. అనాథ అయిన ఆ పసిగుడ్డిని తనే పెంచుకుంటానని పట్టుపట్టి కాశీ అన్నపూర్ణ అని పేరు పెట్టుకుందట అవ్వ. అవ్వ మాట ప్రకారమే అనాథ కాశీని తమ పిల్లల్లో ఒకరిలా పెంచుకున్నారట నాన్న వాళ్ళు. ఆ కాశీయే నేను. కథ ముగించి ఊపిరి తీసుకున్నాడు నాన్న. దుఃఖం ఆపుకుంటూ అక్కడి నుంచి బయటపడ్డాను. ఎలా అనుకోవాలో ఏమనుకోవాలో తెలియని స్థితి. ముందే ఈ విషయం నాకు తెలపనందుకు కోపం తెచ్చుకోవాలా? ఎవరి మీద? నాన్న మీద? ఎందుకు? ఏమో. అయోమయంలో కొద్ది రోజులు గడిపాను. అప్పుడైనా ఇప్పుడైనా నేను ఏమీ చేయలేని పరిస్థితి అని అర్థం చేసుకుని సర్దుకుపోను ప్రయత్నం చేశాను. రోజులు, నెలలు, సంవత్సరాలు గడుస్తున్నాయి. మరో 5 ఏళ్లకి పెద్దవాళ్లు అమరులయ్యారు. అందరిలో చిన్నదాన్ని అయినా అన్ని బాధ్యతలకి ఇంట పెద్ద నేనే అయ్యాను. నాన్న పోయాక మాత్రం ఫ్యాక్టరీ నుండి మేనేజర్ గోపాలం గారు వచ్చి 2 లక్షల రూపాయలు ఇచ్చి ఎప్పుడైనా ఏమైనా అవసరం ఉంటే తన్ని కలవమని చెప్పి వెళ్లారు. చిన్నన్నయ్య కూడా చదువు ముగించి క్యాంటీన్ విషయంలో నాకు సాయం చేస్తూనే ఉన్నాడు. మళ్లీ ఏడాదికి వాడికి కూడా పెళ్లి చేసి ఆ అమ్మాయిని ఇంటికి కాపురానికి తెచ్చాను. తర్వాత 6 నెలలకి వాళ్ళు కాకినాడ వెళ్ళిపోయారు. చిన్నన్నయ్య నా గురించి కానీ క్యాంటీన్ గురించి కానీ ఏమీ ఆలోచించలేదని అర్థమయ్యి మనస్సు చివుక్కుమంది. వయస్సు మళ్ళుతున్న రామయ్య తాతని ఆరోగ్యపరంగా వసతులు, సేవలు అందించేలా మెరుగైన వృద్ధాశ్రమంలో చేర్పించాను. ప్రతి వారం వెళ్ళి కొంత సమయం గడిపి వచ్చేదాన్ని. ఆయన పెంపుడు కుక్క జానీ నా దగ్గరే ఉంటోంది. కాలచక్రం ఆగదుగా 40వ పడిలో పడ్డాను. పండగలకి పుట్టినరోజులకి వచ్చేవారు అన్నయ్యలు, పిల్లలు. డబ్బుకి కొదవలేదు కనుక అందరికీ కానుకలు, చీరలు, సారెలు పెట్టి పంపేదాన్ని. అన్నలంతా వారి కుటుంబాలతో దూరతీరాలకి తరలిపోయారు. చాలా ఒంటరిదాన్నయ్యాను. కష్టంగానే అనిపిస్తోంది. మనస్సు కూడా ఒక్కోసారి ఉదాసీనంగా అయిపోతుంది. నాకెవ్వరూ లేనట్టు, నా అనుకున్న నా వారికి నా ధ్యాసే లేనట్టు అనిపించింది. దిగులేసింది. ఓ రోజు మేనేజర్ గోపాలం గారి ఇంటికి వచ్చారు. ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా నాకు మా కుటుంబానికి ఎంతో సహాయం చేసిన ఫ్యాక్టరీ యజమాని పరంధామయ్య గారి నుండి రాయబారం తెచ్చారు. యజమాని గారి తమ్ముడు 56 ఏళ్ల శ్రీనివాస్ గారితో నాకు వివాహం చేయాలని ఆ పెద్దాయన సంకల్పం అట.
శ్రీనివాస్ గారికి భార్య పోయి చాలా కాలం అయిందట. పిల్లలు లేరట. ఆయన జీవితం అంతా శిశు సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ అనాథాశ్రమం, వృద్ధాశ్రమం నడుపుతూ మరెన్నో సంక్షేమ సంస్థలు స్థాపించే సన్నాహాల్లో ఉన్నారట. ఆయన ఆస్తులకి, సంక్షేమ కార్యక్రమాలకి, ఆశ్రమాలకి నేను వారసురాలనైతే బావుంటుందని పెద్ద ఆయన ఉద్దేశమట. 4 వారాల తర్వాత మళ్ళీ వస్తానని, ఈలోగా ఆలోచించి ఓ మంచి నిర్ణయానికి రమ్మని చెప్పి వెళ్ళిపోయారు గోపాలం గారు. ఆలోచనల్లో వారాలు గడిపాను. మనసు మెదడు అలసిపోయేంత మటుకు సమాలోచించాను. జరగవలసిన నా పెళ్లి గురించి, వివాహ జీవితాన్ని గురించి నేనేనాడూ పెద్దగా ఊహించుకోలేదు. పరంధామయ్య గారు పంపిన పెళ్లి సంబంధం కబురుతో ఇప్పుడు 45వ ఏట ఆ విషయమై ఆలోచించుకునే అవసరం వచ్చింది. అనాథ బాలలకు, వృద్ధులకు సేవ చేస్తూ వారి సంక్షేమానికి పాటుపడే అవకాశంగా మలుచుకోవచ్చు అనిపించింది. అలా నా మనస్సు, నా ఆలోచనలు ఒకేలా సాగి నిర్ణయం తీసుకున్నాయి. గోపాలం గారు అన్నట్టుగా నెలయ్యాక ఓ ఆదివారం సాయంత్రం ఇంటికి వచ్చారు. నా నిర్ణయం తెలియచేశాను. ఆ పైవారం వివాహం జరిగి ఇల్లాలినై కోట్లకు అధిపతినై వెంటనే మా వృద్ధాశ్రమ, అనాథాశ్రమాల బాధ్యతలు చేపట్టాను. ఆశ్రమ వృద్ధుల సేవలతో, అనాథ పిల్లల సంరక్షణలతో హాయిగా మొదలైంది నా జీవితంలో ఓ కొత్త అధ్యాయం. వారి జీవితాలలో ప్రతి పొద్దు వెలుగునింపు సూర్యంతో పాటు కాఫీ టిఫిన్ తయ్యార్, అంతా వచ్చి తినాలి త్వరగా అంటూ డైనింగ్ హాల్ గంట కొడుతూ ద్వారం వద్ద నిలబడి ఆనందంగా పిల్లల్ని ఆహ్వానిస్తాను. చక్కగా తయారయ్యి సరిగ్గా 7:30కి బారులు తీరి టిఫిన్ హాల్లోకి నడిచే చిన్నారుల్ని చూస్తే ఎంతో ముచ్చటేస్తుంది. ఆ అనాథుల, అభాగ్యుల ఆకలి తీర్చగలగడమే నా జీవితానికి సార్థకత అవడంతో పాటు మా ఆశ్రమంలోనే చరమదశలో ఉన్న రామయ్య తాతకి సేవ చేసుకునే భాగ్యం కూడా నాకు దక్కినందుకు ఆ కాశీ అన్నపూర్ణమ్మకి 1000 నమస్కారాలు అర్పిస్తాను. కథ సమాప్తం.